కాలం ఇదొక నిరంతర నదీ ప్రవాహం లాంటిది. ఎవరి కోసము ఒక్క సెకను కూడా ఆగదు. నిత్యం కొత్త రోజులను, వారాలను, నెలలను మోసుకొస్తూనే ఉంటుంది. గడిచిపోయిన క్షణాన్ని తీసుకురావటం ఈ ప్రపంచంలో వందల కోట్ల ఆస్తులున్న బిలియనర్ల వల్లే కాదు, ఎంత గొప్ప సైంటిస్టుల వల్ల చేత కాదు. కాబట్టి కాలం విలువను ప్రతి ఒక్కరూ తెలుసుకొని ఈ క్షణాన్ని ఉన్నప్పుడే ఆస్వాదించాలి, అర్థవంతంగా వినియోగించుకోవాలి. కాలం విచిత్రమైనది, అది అన్నిటినీ తనలో లీనం చేసుకుంటుంది. అందుకే కాలం గురించి చెబుతూ నిఘంటువులు కలయతి ఇతికాల అని అన్నాయి. చెడునైనా మంచినైనా తనలో ఇముడ్చుకునేది కాలం. ప్రపంచంలో ఉన్న అన్ని జీవుల్లో కాలాన్ని లెక్కగట్టే శక్తి కేవలం మనిషికి మాత్రమే ఉంది. కాలం విలువను అర్థం చేసుకునేది మనిషే. గడుస్తున్న ఒక్కొక్క క్షణం మీ ఆయుష్ నుంచి తరిగిపోతుందని అర్థం చేసుకోవాలి. రేపు సాధించాలనుకున్నది ఈరోజే సాధిస్తే గడిచిపోయిన కాలం గురించి బాధపడాల్సిన అవసరం భవిష్యత్తులో రాదు. ఒకప్పుడు మనిషి ఆయుష్ 100 ఏళ్లే, కానీ ఇప్పుడు 70 ఏళ్ళు బ్రతకటమే కష్టంగా మారింది. కాబట్టి వాయిదా పద్ధతులను మానేసి రేపు చేయాల్సింది ఈరోజే చేయండి. లేకపోతే అయ్యో అప్పుడు చేసుంటే బాగుండేదే అని బాధపడాల్సిన సమయం వస్తుంది. యవ్వనంలో చేయాల్సిన పనులు యవ్వనంలోనే చేయాలి. యవ్వనంలో ఎంత కష్టపడితే వృద్ధాప్యంలో అంత సుఖంగా ఉండొచ్చని పెద్దలు చెబుతారు. ఏ ప్రాయంలో చేయాల్సింది ఆ ప్రాయంలోనే చేయకపోతే కాలం మళ్ళీ తిరిగి రాదు. మీరు జీవితంలో ఏది సాధించాలనుకున్నా ఈ క్షణం నుంచి దానికోసం పనిచేయటం మొదలుపెట్టండి. లేకుంటే కరిగిపోయిన కాలాన్ని తలుచుకొని బాధపడాల్సి వస్తుంది. జీవితంలోకి తొంగి చూసుకున్నప్పుడు వృధా చేసిన సమయాలే కనిపిస్తాయి. వేల కోట్లు నువ్వు సంపాదించటమే విజయం కాదు, జీవితంలో ఆనందం, సంతోషం ఉన్న క్షణాలను పోగు చేసుకోవడం కూడా విజయమే. కాలాన్ని కేవలం డబ్బు సంపాదించటం కోసం, విజయం సాధించటం కోసం మాత్రమే కాదు, ఆనందంగా కొన్ని క్షణాలు జీవించటం కోసం కూడా ఉపయోగించుకోండి. లేకుంటే వెనక్కి తిరిగి చూసుకుంటే విజయం కోసం మీరు పరిగెత్తిన పరుగులు, సంపద పోగు చేసుకోవడం కోసం మీరు కష్టపడిన కష్టమే కనిపిస్తుంది. ఆ సంపద అనుభవించిన రోజు మాయమైపోతుంది. యమధర్మరాజు మీ ముందుకు వచ్చాక ఒక గంట జీవితం అదనంగా కావాలని మీరు అడిగినా ఒప్పుకోడు. మీరు సాధించిన విజయాలు, సంపదను వదిలి పూర్తి చేతులతో వెళ్లాల్సి వస్తుంది. కాబట్టి ఈ క్షణాన్ని ఆనందంగా జీవించేందుకు వినియోగించుకోండి. మీరు ఏం చేయాలనుకుంటున్నారో ఆ పని ఈ క్షణమే ప్రారంభించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.